హాయ్ హలో అందరికీ. ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా chikudkaya pachadi పెట్టాలని అనుకున్నాము. మాకెప్పుడు చిక్కుడు చెట్టు ఇంట్లో పెడుతూనే ఉంటాము. ప్రతిసారి చిక్కుడుకాయలు బాగా కాస్తాయి. ఈ చిక్కుడు చెట్టులో చాలా రకాలు ఉంటాయి కదండి. మామూలుగా పొడుగ్గా కాసే చిక్కుడు, చిన్నగా పొట్టిగా కాసే చిక్కుడు, దీన్ని గనె చిక్కుడు అంటారు. ఈ చిక్కుడుకాయ చెట్టు మాత్రం గనె చిక్కుడు అండి. గనె గనకు కాస్తూ ఉంటుంది. కాయలు మాత్రం బాగా కాస్తాయి, గుత్తులు గుత్తులుగా. చూడండి ఎలా కాస్తాయో. ఈ కాయలు అయితే మాకు చాలా వచ్చాయి. 4-5 బేషన్ల దాకా కాయలు వచ్చాయి. కానీ మేము పచ్చడకు కొన్ని కాయలు మాత్రం తీసుకున్నాం, మిగతా అన్ని మా చుట్టాలకు వాళ్లకు ఇచ్చేసాము. ఈ చూడండి చిక్కుడుకాయలు ఎంత రాసి అయిందో. మనం పచ్చడి పెట్టాలనుకున్నప్పుడు కొన్ని చిక్కుడుకాయలు మంచిగా ఆ విత్తనాలు ఉన్నాయి సపరేట్గా తీసుకొని వాటిని ఇలా నార తీసి మంచిగా కడిగి ఆరబెట్టాలి. ఈ చిక్కుడుకాయ పచ్చడి పెట్టాలంటే మాత్రం మనం చిక్కుడుకాయలు గింజలు ఉన్నాయి, మంచిగా నిండుగా గింజలు ఉన్నాయి, మరీ సట్టలు కాకుండా మరీ వడలిపోయినాయి కాకుండా మంచి ఎంచుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు చూడండి నేను తీసుకున్న చిక్కుడుకాయలు ఎలా ఉన్నాయో, విత్తనాలు నిండుగా ఉండి బాగున్నాయి. ఇలాంటి చిక్కుడుకాయలు తీసుకొని మనం వాటిని శుభ్రంగా కడిగి చిల్లుల బేసన్లో వేసి మంచిగా ఆరబెట్టాలి. తడి లేకుండా ఆరబెడితేనే పచ్చడి మంచిగా నిల్వ ఉంటుంది. తడి ఉంటే పచ్చడి ఖరాబ్ అయిపోద్దండి. కట్టెల పొయ్యి మీదనే చేద్దాం అనుకున్నాం కదా, పొయ్యి వెలిగించి కడాయి అయితే పెట్టాను. ఈ కడాయి వేడెక్కాక దీనిలో ఆవాలు వేసాను. ఆవాలు కొద్దిగా చిటపటమని వేగే వరకు వేయించి పక్కకు తీసుకొని వేరే ప్లేట్లో వేసుకున్నాను. తర్వాత అదే మూకుడులో కొన్ని మెంతులు ఎక్కువగా అయితే చేదవుతుందండి, అందుకే మెంతులు కొన్నే వేసుకోవాలి. కొన్ని మెంతులు వేసి తర్వాత జీలకర్ర వేసి జీలకర్ర మెంతులు కొద్దిగా లైట్గా వేయించాలి. వేయించిన తర్వాత అవి కూడా పక్కకు తీసుకోవాలి. తర్వాత మనము ఆరబెట్టుకున్న చిక్కుడుకాయలు ఉన్నాయి కదా, ఈ చిక్కుడుకాయలు బాగా ఆరాయి తడి లేకుండా. వీటిని కూడా మనము మూకుడులో కొద్దిగా నూనె వేసి, పల్లి నూనె అండి ఇది, ఈ నూనె వేసి నూనెలో ఈ కాయలు వేయాలి. వేసి మంచిగా వేంపాలి. మంట వీటికి మరీ హైలో కాకుండా మరీ లోలో కాకుండా మీడియంగా మంట పెట్టుకొని మనం ఇవి వేంపాల్సి ఉంటుంది. ఎందుకంటే ఒకవేళ హైలో పెట్టుకున్నామంటే పైన తొక్కలు మాడిపోయి లోపల గింజలు ఉడకకుండా పచ్చిగా ఉండి ఆ పచ్చడి టేస్ట్ ఉండదండి. అందుకని మనము ఈ మంట సరిగా చూసుకొని మీడియం ఫ్లేమ్లో మంట ఉండేటట్టు చూసుకొని ఈ కాయలను వేపాలి. నిదానంగా మంచిగా వేగేదాకా పొయ్యి దగ్గరే ఉండి మంచిగా వీటిని ఇలా వేపుకోవాలి. చూడండి ఫ్లేమ్ ఎలా ఉందో, మంట మామూలుగా మీడియంగా పెట్టి వేంపుతున్నాను. కాయలైతే మెల్లగా మగ్గుతున్నాయి. చూడండి కలర్ కొద్దిగా చేంజ్ అవుతున్నాయి. తర్వాత లోపల విత్తనాలు కూడా మంచిగా ఉడికాయో లేదో ఒకసారి చూసుకోవాలి. విత్తనం అయితే గింజ మాత్రం మంచిగా ఉడికిపోయింది. ఇప్పుడు వీటిని దింపి పక్కకు పెట్టుకోవాలి.
ఈ కడాయిలో నుండి చిక్కుడుకాయలు అయితే నేను వేరే బేసన్లో తీసుకున్నాను. ఈ బేసన్లోకి తీసుకున్న తర్వాత మనం ఫస్టే ఏంపి పెట్టుకున్నటువంటి మెంతులు, జీలకర్ర అవన్నీ ఫైన్ పౌడర్ లాగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న తర్వాత ఇంతకు ముందే మనము చింతపండు నానబెట్టి నేను ముందే పెట్టాను. ఈ చింతపండును వేడి చేసి చల్లార్చి ఆ గుజ్జును తీసాను. ఆ గుజ్జులో ఒక గ్లాస్ కారము, ఒక గ్లాస్ ఉప్పు అయితే వేసి మంచిగా కలిపాను. ఉప్పు, కారం, చింతపండు ఇవన్నీ మంచిగా కలపాలి. ఇవన్నీ కలిపిన తర్వాత ఈ కారం కూడా చాలా రెడ్గా కనపడుతుంది కదండి, ఇది కూడా ఆర్గానిక్ మిరపకాయలే. ఈ మిరపకాయలు రోకళ్ళతో దంచిన కారం అండి. చూడండి ఎంత రెడ్గా ఉందో. ఉప్పు మాత్రం ఈ రాక్ సాల్ట్ అంటాం కదా, రెడ్గా పింకిష్ కలర్లో ఉండి పింక్ సాల్ట్ అని కూడా అంటారు. ఈ ఉప్పు అయితే నేను తీసుకున్నాను. ఉప్పు కారం రెండు బాగా కలపాలి. ఇవి కలిపిన తర్వాత దీంట్లోనే వెల్లుల్లి ముద్ద, కొన్ని వెల్లిపాయలేమో తాలింపుకు తీసుకొని పక్కకు పెట్టుకున్నాను, కొన్ని వెల్లిపాయలను ఇలా ముద్ద చేసుకున్నాను. ఈ జీలకర్ర మెంతుల పొడి ఉంది కదా, ఆ పొడి వేసాను. తర్వాత వెల్లుల్లి ఇలా కచ్చా పచ్చగా మిక్సీ పట్టుకొని అది కూడా ఇందులో వేసి మంచిగా కలిసేలా కలపాలి. తర్వాత మనం దీంట్లో ఈ పేస్ట్లో నూనె కలుపుకోవాలి. నూనె వేడి చేసి చల్లారబెట్టి కూడా కలుపుకోవచ్చు. ఇక్కడైతే నేను పచ్చి నూనెనే కలుపుతాను. నేను ఎందుకంటే చిక్కుడుకాయల క్వాంటిటీ తక్కువనే తీసుకొని తక్కువనే చేస్తున్నా కాబట్టి పచ్చి నూనె కలిపితే టేస్ట్ బాగుంటుందని పచ్చి నూనెనే నేను ఇక్కడ ప్రిఫర్ చేసి కలిపాను. ఈ నూనె ఈ పేస్ట్ బాగా కలిసేలా ఇలా కలిపి ఆ పేస్ట్లో చిక్కుడుకాయలను తీసుకొని వేసి ఆ చిక్కుడుకాయలకు ఈ గుజ్జు అంతా మంచిగా పట్టేలా మంచిగా కలపాలి. మొత్తం చిక్కుడుకాయలు అందులో వేసి బాగా కలిపాను. చూడండి ముక్కలకు కారం ఎలా పట్టిందో, చూడ్డానికి ఎంత ఎమ్మీగా ఎర్రగా ఎలా కనపడుతుందో చూడండి. చూస్తూనే నోరు ఊరిపోతుంది, ఎప్పుడెప్పుడు తినాలా అనిపించే ఈ చిక్కుడుకాయ పచ్చడి చూడండి. దీంట్లో తాలింపు పెట్టుకొని ఉంటే ఇక చిక్కుడుకాయ పచ్చడి రెడీ అయినట్టే. తాలింపు పెట్టకపోయినా టేస్ట్ బాగానే ఉంటుంది, ఇలా కూడా తినొచ్చు. కానీ తాలింపు పెడితే ఆ టేస్ట్ ఇంకో తీరుగా ఉంటుంది. మేమైతే పచ్చడి పెట్టిన ప్రతిసారి తాలింపు అయితే తప్పనిసరిగా వేస్తాము. తాలింపు వేసి తింటేనే మాకు చాలా బాగా అనిపిస్తుంది. అందుకే నేను ఇప్పుడు తాలింపు వేస్తాను. తాలింపు వేయడానికి నేను కడాయి పెట్టి దానిలో నూనె పోసి, నూనె బాగా వేగాక వేడెక్కిన తర్వాత ఎండుమిర్చి వేసాను. ఎండుమిర్చి తర్వాత జీలకర్ర మెంతులు, తర్వాత కొన్ని వెల్లుల్లి రెబ్బలు వేసి మంచిగా వేగేటట్టు వేపాలి. తర్వాత మా చెట్టుకే కరివేపాకు ఫ్రెష్ది తెంపుకొని అయితే వచ్చాము. ఈ కరివేపాకు ఎంత ఫ్రెష్గా ఉంది, మన చెట్టు మీదకి వెళ్ళి తెంపాం కదా, చాలా ఫ్రెష్గా ఉంది. ఇలా అప్పటికప్పుడు చెట్టు మీదకి వెళ్ళి కోసిన చిక్కుడుకాయలు, చెట్టు మీద నుండి తీసిన కరివేపాకు అన్నీ ఇలా వేసి ఫ్రెష్గా చేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. చూడండి కరివేపాకు కూడా బాగా వేగిపోయింది. ఇప్పుడు ఇంగువ వేస్తున్నాను. ఇంగువ వేసి కాసేపు ఒక నిమిషం వరకు ఉంచి తర్వాత దింపి పక్కకు పెట్టుకోవాలి. నేనైతే ఈ తాలింపులో ఇంగువ కొద్దిగా ఎక్కువనే వేస్తాను, ఎందుకంటే ఆ ఫ్లేవరు ఆ స్మెల్ చాలా బాగుంటుంది, మాకు నచ్చుతుంది. ఈ తాలింపు అయితే మనం రెడీ చేసుకున్న చిక్కుడుకాయ పచ్చడిలో వేసాను. వేసి బాగా కలిపి పక్కకు పెట్టాను. తాలింపు వేసిన తర్వాత ఒక రోజు అయితే పక్కకు పెట్టాను. ఒకరోజు పక్కకు పెట్టడం వల్ల చూడండి ఎలా మంచిగా ఊరిందో, నూనె పైకి తేలి చాలా బాగా కనపడుతుంది. ఇది మొత్తం ఒకసారి తాలింపు నూనె అంతా బాగా కలిపిన తర్వాత జాడీలో అయితే వేస్తున్నాను. కంటికి చూడడానికి ఎంతో ఇంపుగా ఉంది. చూడడానికి కంటికి ఇంపుగా ఉంటే కడుపుకు కూడా ఇంపుగా ఉంటుందని పెద్దలు మన పెద్దవాళ్ళు అనేవాళ్ళు. అంటే చూడడానికి ఎంత బాగా అనిపిస్తే తినాలని అంత కోరికగా ఉంటుంది. అదే ఇప్పుడు మనకి ఈ పచ్చడి అయితే చూడడానికి చాలా బాగా కనిపిస్తుంది, తినడానికి కూడా అంతే టేస్ట్గా ఉంటుంది. ఈ పచ్చడిని ఇప్పుడైతే నేను తీసి జాడీలో వేస్తున్నాను. ఇంత క్వాంటిటీ ఈ పచ్చడి అయితే ఈ చిన్న జాడీలోకి వచ్చిందండి. ఈ పచ్చడిని మొత్తం నేను కావలసినంత కొద్దిగా జాడీలో ఉంచుకొని మిగతాది మాత్రం ఫ్రిడ్జ్లో పెడతాను. ఎందుకంటే కలర్ చేంజ్ కాకుండా ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల రెడ్గా ఉంటుంది, అవసరం ఉన్నప్పుడు తీసుకొని వేసుకోవడానికి బాగుంటుంది. వేడివేడి అన్నంలో ఈ పచ్చడి కొద్దిగా వేసుకొని నెయ్యి వేసుకొని తింటే మాత్రం సూపర్గా ఉంటుందండి. మీకు కూడా ఈ పచ్చడి నిల్వ పచ్చడి చిక్కుడుకాయది నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.